హలో అండి, నమస్తే. ఈరోజు ఈ వీడియోలో నేను అరుణాచలం యాత్ర విశేషాలను మీతో పంచుకోబోతున్నాను. So let's start. Arunachaleshwara ఆలయం ఈ మధ్య ఎక్కువగా వింటున్న పేరు. ఈ దేవాలయం తమిళనాడులో ఉంది. మేమైతే బస్సులో అరుణాచలం బయలుదేరాము. అరుణాచలంని అక్కడ తిరువన్నామలై అని పిలుస్తారు. సో బస్ టికెట్స్ బుక్ చేసుకునే ముందు కన్ఫ్యూజ్ అవ్వకుండా తిరువన్నామలై అంటే అరుణాచలం అని గుర్తుపెట్టుకోండి. మన హైదరాబాద్ నుంచి అయితే కూకట్పల్లి నుంచి డైరెక్ట్గా తిరువన్నామలై బస్సులు ఏర్పాటు చేశారు. ఈరోజు సాయంత్రం బస్ ఎక్కితే తెల్లవారుజామున దిగేలాగా. మేము బయలుదేరిన సమయం వచ్చేసి సాయంత్రం నాలుగు గంటలకు బుక్ చేసుకున్నామండి. అంటే తెల్లవారుజామున తొమ్మిది అయ్యింది చేరుకునే వరకు. దిగిన వెంటనే చేయాల్సిన మొదటి పని రూమ్స్ బుక్ చేసుకోవడం. ఆన్లైన్లో కూడా రూమ్స్ బుక్ చేసుకోవచ్చండి, కానీ మేము అక్కడికి వెళ్ళాకే రూమ్స్ తీసుకున్నాము. ఈ హోటల్ వచ్చేసేసి ఆలయం బస్సు ఆగిన చోటు నుంచి ఈ హోటల్ చాలా దగ్గరలోనే ఉంటుంది. తెలుగువారైతే రాష్ట్రం వేరే కాబట్టి భాష కూడా తెలియదు కాబట్టి మోసపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఆటో ఛార్జెస్ కూడా దగ్గ తక్కువగానే ఉంటాయి. ఈ హోటల్ యొక్క రూమ్ ఛార్జెస్ డీటెయిల్స్ నేను వీడియో లాస్ట్లో షేర్ చేస్తానండి. ముందుగా మేము రూమ్లో చెక్ ఇన్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ అది చేసేసి రెడీ అయిపోయి గిరి ప్రదక్షిణకు బయలుదేరామండి. చూస్తున్నారుగా, ఇదే అరుణాచలేశ్వర ఆలయము. దానికి ముందు రాజగోపురము, ఇంకా అరుణగిరి. స్మరణ మాత్రం చేతనే ముక్తిని కలిగించే అత్యంత శక్తివంతమైన దేవాలయము. పంచభూత లింగాలలో ఒకటైనటువంటి అగ్నిలింగం రూపంలో ఆ పరమశివుడు కొలువై ఉన్నాడు ఈ దేవాలయంలో. అరుణాచలం అనగానే ముఖ్యంగా గుర్తుకు వచ్చేది గిరి ప్రదక్షిణ. ఇక్కడ అన్నింటికంటే విశిష్టమైనది గిరి ప్రదక్షిణ. సాక్షాత్తు ఆ పరమశివుడే ఈ గిరి రూపకంగా భూమిపైన కొలువై ఉన్నాడని నమ్ముతారు. తిరు అంటే శ్రీ, అన్న అంటే పెద్ద, మలై అంటే కొండ అని అర్థం. ఈ కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు శివుడికి ప్రదక్షిణ చేసినట్టుగా భావిస్తారు. చూస్తున్నారుగా, ఇదే రాజగోపురం. ఇక్కడ నుండే మనము దీపాన్ని వెలిగించి గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాలి. కాలినడకన చెప్పులు లేకుండా అడుగులో అడుగు వేసుకుంటూ ఆ అరుణాచలేశ్వరుని తలుచుకుంటూ గిరి ప్రదక్షిణ చేయాలి. మేము గిరి ప్రదక్షిణ చేసిన రోజు ఎండ ఎక్కువగా లేనందువల్ల రెండు గంటలకి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశాము. ఈ కొండ చుట్టూ ఎనిమిది అష్టాదశ లింగాలు స్థాపితమై ఉన్నాయి. ఈ అష్టాదశ లింగాలను దర్శించుకుంటూ మరికొన్ని దేవాలయాలను దర్శించుకుంటూ గిరి ప్రదక్షిణ చేయాలి.
ఇప్పుడు మనం చూస్తున్నది ఈ గిరి చుట్టూ ఉండే రూట్ మ్యాప్. మనం ఎక్కడైతే గిరి ప్రదక్షిణ మొదలు పెట్టామో ఈ అష్టాదశ లింగాలను దర్శించుకుంటూ మళ్ళీ అక్కడికే వచ్చే రూట్ మ్యాప్ అన్నమాట. గిరి ప్రదక్షిణ చేసే సమయంలో ఇందిరలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగంతో పాటు సూర్యలింగం, చంద్రలింగం కూడా ఉంటాయి. ఈ అన్ని దేవాలయాలను దర్శించుకుంటూ గిరి ప్రదక్షిణ పూర్తి చేయాలి. ముందుగా మేము ఇందిరలింగం, అగ్నిలింగం దర్శనం చేసుకున్నాము. పిల్లలతో గిరి ప్రదక్షిణ చేసేవారైతే తప్పకుండా సాక్సులు, టోపీలు కొనుక్కోండి. దీని తర్వాత మనకి రమణ మహర్షి ఆశ్రమం కనిపిస్తుంది. ఇది తప్పకుండా చూడవలసిన ప్లేసు. కానీ మేము కాలినడకన గిరి ప్రదక్షిణ చేస్తున్నందువలన ఆశ్రమం లోపల చూడలేకపోయాము. సో అక్కడే ఆగి పిల్లలకి తినిపించి మళ్ళీ గిరి ప్రదక్షిణ మొదలుపెట్టాము. ఇప్పుడు కనిపిస్తున్నదే అరుణగిరి. ఈ అరుణగిరిని వైష్ణవులు సాక్షాత్తు సుదర్శన చక్రంగా భావిస్తారు. ఇక్కడ ఇప్పటికీ దేవతలు సంచరిస్తూ ఉంటారని నమ్ముతారు. ఇప్పుడు కనిపిస్తున్నదే యమలింగం దేవాలయము. ఇంకా ఇది వాలంపూరి వినాయకుడి టెంపుల్. ఈ వినాయకుడి టెంపుల్ నుండి చూస్తే ఆ గిరి కొండ నందిలాగా కనిపిస్తుంది అంటారు. మేము చూడలేకపోయాము, మీరైనా చూడండి. ఇంకా ఈ వినాయకుడి టెంపుల్ తర్వాత ఇక్కడికి వచ్చే భక్తులను ఆకర్షించేవి అక్కడ కనిపించే జింకలు. అవి గుంపులుగా ఉంటూ అక్కడికి వచ్చే భక్తులు పెట్టే ఆహారాన్ని తింటూ చాలామందిని ఆకర్షిస్తూ ఉన్నాయి. పిల్లలైతే అక్కడే ఆగి చూడడానికి ఇష్టపడతారు. ఇంకా ఇక్కడ నుంచి వెళ్తే దారిలో మనకి దుర్వాస మహర్షి టెంపుల్ కనిపిస్తుంది. ఇక్కడ ముఖ్యంగా పిల్లలు పుట్టని వారికి, పిల్లలు లేని వారికి ఆ స్వామీజీ ఇచ్చే ఉయ్యాల వంటి దాగాని ఆ చెట్టుకు కట్టినట్టయితే పిల్లలు పుడతారని నమ్ముతారు. పిల్లలు ఉన్న వాళ్ళైతే పసుపు కొమ్ముతో కట్టినటువంటి ఒక దాగాని ఆ చెట్టుకు కడితే కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఈ ప్రదేశంలో దుర్వాస మహర్షి కుంతీదేవికి వరమిచ్చినట్లు చెప్తున్నారు. దీని తర్వాత మనకు కనిపించేది నైరుతి లింగము. భక్తులు అరుణగిరి గిరి ప్రదక్షిణ దారికి ఎడమవైపు నుండి గిరి ప్రదక్షిణ చేస్తే దేవతలు కుడివైపు నుండి గిరి ప్రదక్షిణ చేస్తారని నమ్ముతారు. ఈ టెంపుల్ తర్వాత అక్కడే కాసేపు సేద తీరాము. గిరి ప్రదక్షిణ సమయంలో తినడానికి ఆహారం మాత్రం పుష్కలంగా దొరుకుతుందండి. అక్కడ చాలా స్టాల్స్ ఉంటాయి. పిల్లలకైతే ఏమంటే ఏమంత ఇబ్బంది కూడా ఉండదు. ఆ తర్వాత వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఇంకా ఈశాన్యలింగం దర్శనం కూడా చేసుకున్నాము. అప్పటికే చాలా చీకటి పడిపోయింది. కుబేరలింగం తర్వాత మనకి మోక్షద్వారం దర్శనమిస్తుంది. ఆ మోక్షద్వారానికి చేరుకునే వరకు మాకు పదిన్నర టైం దాటింది. పిల్లలతో పాటు గిరి ప్రదక్షిణ పూర్తి చేసే వరకు లాస్ట్ ఒక గంట పాటు మాత్రం కొంచెం కష్టంగానే గడిచింది. చివరికి పన్నెండు గంటల సమయంలో మేము గిరి ప్రదక్షిణ పూర్తి చేశాము. యాక్చువల్గా అదే రోజు దర్శనం అవుతుంది అని అనుకున్నాము. కానీ రాత్రి దేవాలయం క్లోజ్ చేసి ఉండడం వల్ల నెక్స్ట్ డే మేము మళ్ళీ ఫ్రెష్గా రెడీ అయిపోయి పొద్దున నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు రెడీ అయిపోయి ఐదు గంటలకి టెంపుల్కి వచ్చాము. ఈరోజు నాకు చాలా స్పెషల్ డే. ఎందుకంటే ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు. ఎవరికి దొరుకుతుందండి పుట్టినరోజు? ఇంత పెద్ద దేవాలయంలో అనుకోకుండా దర్శనము, ఇంత తెల్లవారుజామున, అది కూడా గిరి ప్రదక్షిణ పూర్తి చేసిన తర్వాత. తెల్లవారుజామున దేవాలయాలు సందర్శించినట్టయితే ఏదో తెలియని పాజిటివ్ వైబ్స్ మన లోపల వస్తాయి. ముఖ్యంగా ఇప్పుడు చూపిస్తున్న ఈ ప్రాంగణము అతిపెద్ద నంది విగ్రహము చూడగానే చెప్పలేని ఒక పాజిటివ్ వైబ్స్ కలుగుతాయి. మేము కాసేపు అక్కడే నిలబడి ఆ నంది విగ్రహాన్ని తీక్షణంగా దర్శించి అనుభూతిని పొందాము. అంటారు కదా, శివుడికి ఏదైనా చెప్పాలంటే ముందు నందికి చెప్పాలని. సో మా కోరికలను ఇక్కడ ఈ నందీశ్వరుడికి విన్నవించుకున్నాము. సో క్యూ లైన్లో మేము ముందుకు కదులుతూ ఉన్నప్పుడు గర్భగుడికి చేరుకునే సమయానికి ఉత్సవ విగ్రహాలను ఊరేగిస్తూ ఉన్నారు. ఆ ఊరేగింపు చూడడానికి ఎంతో కన్నుల పండుగగా అనిపించింది.
ఆ తర్వాత మేము గర్భగుడిలోని అరుణాచలేశ్వరి దర్శనం చేసుకున్నాము. ఇదేమో దక్షిణామూర్తి ఆలయము. దాని తర్వాత మేము దీపారాధన చేసుకున్నాము తెల్లవారుజామున. సమయం ఆరున్నర అయినట్టుంది. ఆ సమయంలో దీపాలు అక్కడే కొనుక్కొని దీపారాధన చేశాము. ఆ తర్వాత గుడి బయటికి రాగానే ప్రసాదానికి లైన్ ఉంటుందండి. ప్రసాదాలు తీసుకొని మేము అక్కడే కాసేపు సేద తీరాము. ఇక్కడే టెంకాయలు కొట్టడానికి కూడా ప్లేస్ ఉంటుందండి. సో ఈ విధంగా ఈరోజు తెల్లవారుజామునే అరుణాచలేశ్వరుడి యొక్క దర్శనాన్ని మేము చేసుకున్నాము. సో ఇది వచ్చేసి ఆ ఆలయం హోటల్ వారికి సంబంధించినటువంటి రెస్టారెంట్. ఇక్కడ టిఫిన్స్ బొఫే లాగా దొరుకుతాయి. ఒకరికి వన్ ఫిఫ్టీ రూపీస్ చొప్పున. సో మేము ఇక్కడే బ్రేక్ఫాస్ట్ చేసేసి ఆ లాన్లో గార్డెన్లో కాసేపు కూర్చున్నాము.
హోటల్ డీటెయిల్స్ ఇస్తానని చెప్పాను కదండి. ఈ హోటల్ యొక్క బుకింగ్స్ ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. మేమైతే అక్కడికి వెళ్ళాకే చేసుకున్నాము. రూమ్ ప్రైస్ వచ్చేసి పదిహేను వందలు తీసుకున్నాడండి. సో చెక్ ఇన్ వచ్చేసి ఆఫ్టర్ ట్వెల్వ్ ఉంటుంది. మేము అంతకంటే ముందే వెళ్ళాం కాబట్టి ఆ టైం వేస్ట్ చేయకుండా మేము ఎక్స్ట్రా డబ్బులు కట్టేసేసి ముందే చెక్ ఇన్ అయిపోయాము. తొందరగా రెడీ అయిపోయి రెండు గంటల వరకు గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. హోటల్ రూమ్స్ ఇమేజెస్ నేను మీకు ప్రొవైడ్ చేయలేకపోతున్నాను, కానీ రూమ్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. రూమ్స్ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇది గవర్నమెంట్ వాళ్ళది అయినప్పటికీ ఎక్స్ట్రా ఛార్జెస్ తీసుకున్నప్పటికీ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారని చెప్పొచ్చు. ఈ హోటల్ నుండి బయటికి రాగానే ముఖ్యంగా మనకు కనబడేది అరుణగిరి. చాలా అద్భుతంగా కనిపిస్తుంది వ్యూ ఇక్కడ నుండి. అండ్ ఆటోస్ అవన్నీ కూడా ముందే దొరుకుతాయి. సో మేము రిటర్న్లో అయితే ట్రైన్ బుక్ చేసుకున్నాము. సో హోటల్ ట్వెల్వ్ ఓ క్లాక్కి చెక్అవుట్ చేసేసి టూ ఓ క్లాక్ మన ట్రైన్ టైమింగ్స్. సో మేము రూమ్ ఖాళీ చేసేసి ఆటో తీసుకొని రైల్వే స్టేషన్కి బయలుదేరాం. ఇది వచ్చేసి తిరువన్నామలై రైల్వే స్టేషను. సో మేము టూ ఓ క్లాక్ ట్రైన్ కాబట్టి ఫుడ్ ఏం తినలేదు కాబట్టి ట్రైన్ ఫుడ్ ప్రిఫర్ చేయకుండా బయటే ఫుడ్ పార్సల్ చేసుకొని రెడీగా ఉన్నాము. సో తెల్లవారుజామున ఆరింటికి హైదరాబాద్ చేరుకున్నాము. సో ఇవండి అరుణాచలం యొక్క యాత్ర విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe my channel. ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్. Thanks for watching.